కలలో జంతువులు కనిపించటం వెనుక అనేక శకునాలు, మానసిక విశ్లేషణలు ఉంటాయని మన పెద్దలు, స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తుంటారు. అందులోనూ కుక్క కలలోకి వస్తే అది చాలా విశేషమైన అర్థాలను కలిగి ఉంటుంది. అసలు కుక్క కలలోకి వస్తే ఏం జరుగుతుందో, అది శుభమా లేక అశుభమా అనే విషయాన్ని వివరించే ఒక ఆసక్తికరమైన ఉద్వేగభరితమైన కథ ఉంది. పూర్వం నైమిశారణ్యంలో శౌనకాది మహామునులకు సూత మహాముని చెప్పిన కథ ఇది. పూర్వం నైమిశారణ్యంలో ఒక పవిత్రమైన యజ్ఞం జరుగుతుండగా శౌనకాది మహామునులు సూత మహామునిని చూసి ఇలా ప్రశ్నించారు. ఓ మహాజ్ఞాని, మనిషికి నిద్రలో అనేక కలలు వస్తుంటాయి. అందులోనూ శునకం అంటే కుక్క కలలో కనిపిస్తే అది కాలభైరవుని సంకేతమని అంటారు. దీని వెనుక ఉన్న రహస్యమేమిటి? అది శుభమా లేక అశుభమా అని వివరించండి అని కోరారు. అప్పుడు సూత మహాముని చిరునవ్వుతో కాశీఖండంలోని ఒక అద్భుతమైన గాథను ఇలా వివరించారు. పూర్వం కాశీనగరంలో శివదత్తుడు అనే ఒక వర్తకుడు ఉండేవాడు. అతను పరమశివభక్తుడు. నిత్యం కాశీ విశ్వేశ్వరుణ్ణి ఆరాధించేవాడు. కానీ కాశీక్షేత్ర పాలకుడు అయిన కాలభైరవుణ్ణి మాత్రం అంతగా పట్టించుకునేవాడు కాదు. అంతేకాక వీధిలో ఉండే కుక్కలను అసహ్యించుకునేవాడు. వాటిని కర్రతో కొట్టి తరిమేసేవాడు. ఒకనాడు శివదత్తుడికి గ్రహస్థితి బాగోలేక చెయ్యని నేరానికి శిక్ష పడింది. రాజభటులు అతన్ని బంధించి రాజుగారి వజ్రాలహారం దొంగిలించాడనే నేరంతో కారాగారంలో వేశారు. మరుసటి రోజు ఉరిశిక్ష వెయ్యాలని రాజు ఆజ్ఞాపించాడు. శివదత్తుడు కారాగారంలో భయంతో వణికిపోతూ, ఓ పరమేశ్వర, నేను ఏ పాపం చేశానని ఈ శిక్ష, నన్ను కాపాడు అని కన్నీరు మున్నీరుగా విలపించి అలసిపోయి నిద్రలోకి జారుకున్నాడు. ఆ రాత్రి శివదత్తుడికి ఒక విచిత్రమైన భయంకరమైన కల వచ్చింది. కలలో శివదత్తుడు ఒక నిర్మానుష్యమైన ఎడారిలో నడుస్తున్నాడు. హఠాత్తుగా నాలుగు దిక్కుల నుండి భయంకరమైన రాక్షసులు చేతిలో శూలాలు పట్టుకొని అతన్ని చంపటానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇక శివదత్తుడు ప్రాణభయంతో పరిగెడుతున్నాడు. కానీ కాళ్ళు కదలటం లేదు. రాక్షసులు దగ్గరకు వచ్చేశారు. సరిగ్గా ఆ సమయానికి ఆకాశం నుండి ఉరుములాంటి శబ్దం వినిపించింది. ఒక నల్లటి భారీ ఆకారంలో ఉన్న శునకం మెడలో గజ్జలతో ఎర్రటి కళ్ళతో అక్కడ ప్రత్యక్షమైంది. అది సామాన్యమైన కుక్కలా లేదు, సాక్షాత్తు యముణ్ణి కూడా ఎదురించేలా ఉంది. ఆ శునకం శివదత్తుడికి అడ్డుగా నిలబడి ఆ రాక్షసుల మీదకు గంభీరంగా మొరిగింది.
ఆ భయంకరమైన అరుపుకి రాక్షసులు భస్మమైపోయారు. ఆ తరువాత శునకం శాంతించి శివదత్తుడి దగ్గరకు వచ్చి అతని చేతులను నాకింది. అప్పుడు ఆ శునకం స్థానంలో సాక్షాత్తు కాలభైరవ స్వామి కనిపించి ఇలా అభయమిచ్చాడు. శివదత్త, నువ్వు చేసిన శివపూజ ఫలించింది. కానీ నా వాహనమైన శునకాలను హింసించిన పాపం వల్లే నీకు ఈ గండం వచ్చింది. ఇప్పుడు కలలో నేను కుక్క రూపంలో వచ్చి నీ గండాలన్నీ తొలగించాను. ఇకనైనా మూగజీవాలను ప్రేమించు అని చెప్పి స్వామి అదృశ్యమయ్యాక శివదత్తుడు ఉలిక్కిపడి లేచాడు. మరుసటి రోజు ఉదయం రాజసభలో శివదత్తుణ్ణి ప్రవేశపెట్టారు. సరిగ్గా అదే సమయానికి రాజుగారి పెంపుడు కుక్క అసలు దొంగ అయిన మంత్రిగారి చొక్కాను పట్టుకొని లాగటం మొదలుపెట్టింది. మంత్రి కంగారులో కింద పడిపోగా అతని జేబులో నుండి ఆ వజ్రాలహారం కింద పడింది. నిజం గెలిచింది. రాజుగారు శివదత్తుణ్ణి క్షమించి సత్కరించి పంపారు. అప్పటి నుండి శివదత్తుడు ప్రతిరోజు వీధి కుక్కలకు ఆహారం పెడుతూ కాలభైరవుని భక్తుడిగా మారాడు. కథ పూర్తి చేసిన సూత మహాముని శౌనకాది మహర్షులకు కుక్క కలలోకి వస్తే కలిగే ఫలితాలను ఇలా వివరించారు. కలలో శునకం రక్షించినట్లు వస్తే ఈ కథలోలాగా కుక్క మిమ్మల్ని కాపాడినట్లు లేదా శాంతంగా మీ దగ్గర కూర్చున్నట్లు కల వస్తే సాక్షాత్తు కాలభైరవుని రక్షా కవచం మీపై ఉందని అర్థం. మీకున్న కోర్టు గొడవలు, శత్రుబాధలు, అప్పుల బాధలు త్వరలో తీరబోతున్నాయని శుభ సూచకం. ఒకవేళ కలలో శునకం వెంటపడితే లేదా కరిస్తే అది అశుభ సూచిక. మీకు తెలియని శత్రువుల వల్ల ముప్పు ఉందని అర్థం. ఒకవేళ కలలో కుక్క కోపంతో వెంటపడినా కరిచినా అది కర్మఫలం. మీరు ఎవరినైనా మోసం చేసి ఉన్నా లేదా మీకు తెలియని శత్రువులు మీకు వెన్నుపోటు పొడవటానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. ఇది ఒక హెచ్చరిక. కొన్నిసార్లు ఇది రాబోయే అనారోగ్యానికి కూడా సూచిస్తుంది. అలానే కలలో కుక్క ఏడ్చినట్లు వస్తే ఇది మంచిది కాదు. కలలో కుక్క ఏడుస్తున్న శబ్దం వినిపిస్తే ఇంటిలో అనారోగ్యం లేదా అశుభం జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో లేదా బంధువుల్లో ఎవరికైనా ఆపద రావచ్చని సంకేతం. అలానే కుక్క కలలో ఆడుకుంటున్నట్లు వస్తే ఇది శుభసూచిక. కలలో కుక్కపిల్లతో ఆడుకుంటున్నట్లు వస్తే త్వరలో సంతాన ప్రాప్తి లేదా పాత మిత్రుల కలయిక జరుగుతుందని అర్థం. మీ జీవితంలోకి సంతోషం రాబోతుందని సంకేతం. ఇక కలలో కుక్క మొరిగినట్లు వినిపిస్తే ఎవరో మీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారని లేదా న్యాయపరమైన గొడవలు రావచ్చని అర్థం. ఇక కలలో నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్క కాలభైరవుడికి ప్రతీక. అది శాంతంగా కనిపిస్తే మీకున్న శని దోషాలు, ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుందని, దైవరక్షణ ఉందని అర్థం అని సూత మహర్షి చెప్పి, కాబట్టి మునులారా, కుక్క కలలో కనిపిస్తే భయపడాల్సిన పని లేదు. అది మిమ్మల్ని ఆదరిస్తే మీకు మిత్రలాభం, మీతో ఆడుకుంటే సంతోషం, మొరిగితే హెచ్చరిక, శాంతంగా చూస్తే దైవానుగ్రహం. కలలో కుక్క కనిపిస్తే మరునాడు ఉదయం ఆవు లేదా కుక్కకు ఆహారం పెట్టడం వల్ల దోషాలు తొలగి శుభం కలుగుతుంది అని సూత మహర్షి వివరించారు. అప్పుడు సూత మహాముని మహర్షులతో మళ్ళీ చిరునవ్వుతో ఇలా అన్నారు. ఓ మునులారా, స్వప్నశాస్త్రం చాలా నిగూఢమైనది. కుక్కను కాలభైరవుడి స్వరూపంగా, దత్తాత్రేయుడి అనుచరుడిగా భావిస్తారు. దీనికి సంబంధించి పూర్వం ధర్మపాల అనే రాజుకు జరిగిన ఒక విచిత్రమైన సంఘటనను మీకు వివరిస్తాను అని కథ ప్రారంభించాడు. పూర్వం విదర్భ దేశాన్ని ధర్మపాలుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ధర్మాత్ముడు, దైవభక్తి పారాయణుడు. ఒకరోజు రాత్రి రాజుకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఒక నల్లటి కుక్క ఆయన వెంటే నడుస్తూ ఆయన సింహాసనం ఎక్కినప్పుడు ఆయన పాదాల చెంత శాంతంగా కూర్చున్నట్లు కనిపించింది. వెంటనే మెలకువ వచ్చిన రాజుకు ఆ కల ఆందోళన కలిగించింది. మరునాడు ఉదయాన్నే రాజు తన ఆస్థాన జ్యోతిష్యులను, కులగురువులను పిలిపించి తన సందేహాన్ని వెలిబుచ్చాడు. గురువులారా, సింహాసనం పక్కన కుక్క కనిపించటం అరిష్టమా? నా రాజ్యానికి ఏదైనా ముప్పు వాటిల్లుతుందా అని అడిగాడు. అప్పుడు వృద్ధుడైన రాజగురువు స్వప్నశాస్త్రాన్ని ఉటంకిస్తూ ఇలా వివరించారు. రాజా, కుక్క కలలో కనిపించటం ఎప్పుడూ అశుభం కాదు. అది కనిపించే తీరును బట్టి ఫలితాలు మారతాయి. మీ కలలోని సంకేతాలను బట్టి కలలో కుక్క మిమ్మల్ని చూసి తోక ఆడిస్తూ లేదా శాంతంగా మీ ప్రక్కన ఉంటే అది అత్యంత శుభసూచకం. మీకు నమ్మకమైన మిత్రులు కలుస్తారని, పాత మిత్రుల సహాయంతో మీరు తలపెట్టిన కార్యాలు విజయవంతం అవుతాయని అర్థం. ఒకవేళ కుక్క కోపంతో మరుగుతూ వెంటబడినట్లు కల వస్తే అది శత్రువుల భయానికి సంకేతం. మీ శత్రువులు మీపై కుట్ర చేస్తున్నారని, మీరు అప్రమత్తంగా ఉండాలని కాలభైరవుడు హెచ్చరిస్తున్నట్లు భావించాలి. కలలో కుక్క కరిచినట్లు కనిపిస్తే రాబోయే కాలంలో ఏదైనా ఆరోగ్య సమస్య లేదా ప్రమాదం పొంచి ఉందని అర్థం. దీనికి పరిహారంగా కాలభైరవుణ్ణి ఆరాధించాలి. రాజా, మీ కలలో కనిపించింది నల్ల కుక్క. అది శాంతంగా మీ పాదాల చెంత కూర్చుంది. స్వప్నశాస్త్ర ప్రకారం ఇది సాక్షాత్తు ఆ కాలభైరవుడి అనుగ్రహం. నల్ల కుక్క శనిగ్రహానికి, కాలభైరవునికి ప్రతీక. అది మీ సింహాసనం దగ్గర ఉండటం అంటే మీ రాజ్యానికి ఒక గొప్ప రక్షణ కవచం ఏర్పడుతుందని, రాబోయే కష్టాల నుండి దైవమే మిమ్మల్ని కాపాడుతుందని అర్థం. గురువుగారి మాటలతో రాజు మనసు కుదుట పడింది. అయితే సరిగ్గా వారం రోజుల తరువాత రాజుగారికి అత్యంత నమ్మకస్తుడైన సేనాపతి పక్క రాజ్యం వారితో చేతులు కలిపి రాజును చంపటానికి కుట్ర పన్నాడన్న విషయం బయటపడింది. ఆ కుట్రను రాజుగారి పెంపుడు శునకం పసిగట్టి ఆ సేనాపతి గదిలో దాగి ఉన్న ఆయుధాలను బయటపెట్టి రాజు ప్రాణాలను కాపాడింది. అప్పుడు రాజుకు అర్థమైంది, తన కలలో కనిపించిన శునకం కేవలం జంతువు కాదు, అది రాబోయే ప్రమాదాన్ని పసిగట్టి తనకు రక్షణగా నిలిచిన దైవ సంకేతమని. ఆ రోజు నుండి రాజు కాలభైరవుణ్ణి విశేషంగా పూజించటం మొదలుపెట్టాడు. ఎవరికైతే కలలో కుక్క భయపెట్టినట్లు వస్తుందో వారు మరుసటి రోజు ఉదయం స్నానం చేసి నల్ల కుక్కకు లేదా ఏదైనా శునకాలకు రొట్టె ముక్కలు లేదా ఆహారం తినిపించాలి. ఓం కాలభైరవాయ నమః అని స్మరించాలి. దీనివల్ల దోషం పోతుంది. ఇదే కుక్క కలలోకి రావటం వెనుక ఉన్న పురాణ రహస్యమని సూత మహర్షి మహర్షులతో వివరించాడు. కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో చెప్పే అద్భుత పురాణ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ప్రమాదగండాలు పోతాయి. ఈ వీడియోను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో వివరించే అద్భుత ఈ పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో చెప్పే ఒక అద్భుతమైన పురాణ కథ ఇది. కృతయుగం నాటి మాట. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్న కాలం అది. ఆ రోజుల్లో భూమిని ధర్మపాలుడు అనే ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టే ధర్మాత్ముడు. ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. రాజుకు ప్రాణంతో సమానమైన ఒక కుక్క ఉండేది. దాని పేరు భైరవుడు. అది మామూలు శునకం కాదు. అపారమైన తెలివితేటలు, అనంతమైన స్వామి భక్తి దాని సొంతం. రాజు ఎక్కడికి వెళ్ళినా భైరవుడు నీడలా ఆయన్ని అనుసరించేవాడు. రాజసభలో ఉన్నప్పుడు సింహాసనం పక్కన మౌనంగా కూర్చునేది. ఆయన నిద్రిస్తున్నప్పుడు గది బయట కాపలా కాసేది. వారిద్దరి మధ్య బంధం యజమాని జంతువు బంధాన్ని మించినది. అది రెండు ఆత్మల అనుబంధం. కాలం గడిచింది. రాజు ధర్మపాలుడికి వయసు పైబడింది. ఆయనకు అంతిమ ఘడియలు సమీపించాయి. ఆయన మంచాన పడ్డాడు. దేశంలోని గొప్ప గొప్ప వైద్యులు వచ్చి చికిత్స చేసినా ఫలితం లేకుండా పోయింది. రాజు ఆయుష్ తీరిపోయిందని, యమధర్మరాజు పాశం ఆయన కోసం సిద్ధంగా ఉందని మహర్షులు గ్రహించారు. ఒక అమావాస్య రాత్రి అంతా నిశ్శబ్దంగా ఉంది. రాజుగారి ప్రాణాలను తీసుకురావటానికి ఇద్దరు యమదూతలు నల్లటి దున్నపోతు మీద రాజభవనానికి వచ్చారు. వారు భయంకరమైన రూపాలతో, చేతిలో యమపాశాలతో ఉన్నారు. మామూలు మనుషుల కంటికి వారు కనిపించరు. కానీ భైరవుడు సామాన్య కుక్క కాదు కదా. దానికి ఆ యమదూతల రూపాలు స్పష్టంగా కనిపించాయి. తన ప్రాణప్రదమైన యజమానిని తీసుకుపోవటానికి వచ్చిన మృత్యుదేవతలను చూసి దాని రక్తం మరిగిపోయింది. ఆ కుక్క యమదూతలతో ఇలా అంటుంది, నా రాజు ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని లోపలికి అడుగు పెట్టనివ్వను అని గట్టిగా అరుస్తూ వారికి దారికి అడ్డంగా నిలబడింది. ఆ దృశ్యం చూసి యమదూతలకు ఆశ్చర్యమేసింది. ఓ శునకమా, దారి తొలుగు, ఇది దైవ సంకల్పం. నీ రాజు ఆయువు తీరింది. మేము మా కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి వచ్చామని గద్దించారు. కానీ భైరవుడు వెనక్కి తగ్గలేదు. తన సర్వశక్తిని కూడదీసుకొని భయంకరంగా మొరుగుతూ వారి మీదకు లంఘించటానికి సిద్ధపడింది. దాని కళ్ళల్లో ఉన్న స్వామి భక్తి, తెగింపు చూసి యమదూతలు కూడా ఒక క్షణం వెనక్కి తగ్గారు. ఒక సామాన్య జంతువు తమను ఎదిరించటం వారికి మునుపెన్నడూ ఎదురవ్వని అనుభవం. వారు ఎంత ప్రయత్నించినా భైరవుణ్ణి దాటుకొని లోపలికి వెళ్ళలేకపోయారు. విషయం యమలోకానికి చేరింది. సాక్షాత్తు యమధర్మరాజే అక్కడికి రావాల్సి వచ్చింది. తన మహిమాన్విత రూపంలో యముడు ప్రత్యక్షమవగానే ప్రపంచం ఒక్క క్షణం నిశ్చలమైపోయింది. అయినా భైరవుడు భయపడలేదు. తన యజమాని ముందు యముడికి కూడా అడ్డుగా నిలబడింది. అదంతా చూసిన యముడు భైరవుడి అచంచలమైన స్వామి భక్తికి ఆశ్చర్యపోయాడు. మనసులో మెచ్చుకున్నాడు. ప్రశాంతమైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ భైరవ, నీ స్వామి భక్తి ముల్లోకాలలోనూ కొనియాడదగినది. కానీ సృష్టి ధర్మాన్ని ఎవరూ అతిక్రమించలేరు. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. నీ రాజు సమయం ఆసన్నమైంది, దారి ఇవ్వు అని అన్నాడు. ఇక భైరవుడు కన్నీళ్లతో ఇలా వేడుకున్నాడు, యమధర్మరాజా, నా ప్రభువు ఎంతో మంచివాడు. ఆయన ఇంకా ఈ లోకానికి చాలా అవసరం. దయచేసి నా ప్రాణాలను తీసుకొని నా రాజును బ్రతికించండి అని వేడుకుంది. ఆ మాటలకు యముడి గుండె కరిగిపోయింది. ఒక జంతువులో ఎంతటి త్యాగనిరతి, ఎంతటి ప్రేమ చూడటం ఆయనకు అదే ప్రథమం. ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఇలా అన్నాడు, భైరవా, విధిని మార్చటం నా చేతిలో లేదు. నీ రాజును నేను తీసుకువెళ్ళక తప్పదు. కానీ నీ స్వామి భక్తికి నేను నీకు ఒక వరం ప్రసాదిస్తున్నాను. ఇప్పటి నుండి నీ జాతికి, అంటే కుక్కలకు, ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. ప్రాణం పోయే జీవి దగ్గరకు నా యమదూతలు వచ్చినప్పుడు లేదా ఆకాశంలో నా దూతలు తిరిగేటప్పుడు వారిని చూసే శక్తి మీ కళ్ళకు ఉంటుంది. మృత్యువు ఆసన్నమైందని మీరు ముందుగానే పసిగట్టగలరు అని ఆగి యముడు ఒక నిట్టూర్పు విడిచి ఇలా కొనసాగించాడు. అయితే ఈ వరానికి ఒక శాపం కూడా తోడై ఉంటుంది.
మీరు మృత్యువును చూడగలరు కానీ ఆపలేరు. మీ ప్రియమైన వారి ప్రాణాలు పోతుండటం కల్లారా చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతారు. ఆ ఆవేదనను తట్టుకోలేక మీరు చేసే ఆక్రందనే అంటే ఏడుపు ఈ లోకానికి వినిపిస్తుంది. రాత్రి వేళల్లో నా దూతలు ఆత్మలను తీసుకువెళ్తున్నప్పుడు వారిని చూసిన మీరు ఆ నిస్సహాయతతో ఏడుస్తారు. మీ ఏడుపు ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోతున్న ఆత్మకు మీరు ఇచ్చే శోభభరిత వీడ్కోలు అని చెప్పి ఆ తరువాత యమధర్మరాజు ధర్మపాలుడి ప్రాణాలను తీసుకొని వెళ్ళిపోయాడు. భైరవుడు తన యజమాని ఆత్మ యమదూతల వెంట వెళ్ళటం కల్లారా చూశాడు. ఆ క్షణంలో ఆ బాధ, ఆ నిస్సహాయతతో అది పెట్టిన ఆర్తనాదమే ఈ భూమి మీద ఒక కుక్క పెట్టిన మొట్టమొదటి ఏడుపు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కుక్కలు యమదూతలను చూడగలుగుతున్నాయి. అందుకే రాత్రిపూట ఎవరైనా చనిపోబోతున్నప్పుడు లేదా ఒక ఆత్మ ఆ ప్రదేశాన్ని దాటి వెళ్తున్నప్పుడు వాటికి ఆ దృశ్యం కనిపిస్తుంది. తాము ఏమీ చేయలేని నిస్సహాయతను తలుచుకొని ఆ ఆత్మకు వీడ్కోలు పలుకుతూ అవి బాధగా ఏడుస్తాయి. కాబట్టి ఇంకోసారి రాత్రిపూట కుక్క ఏడుపు వింటే భయపడకండి లేదా చిరాకు పడకండి. ఆ ఏడుపు వెనుక ఉన్న భైరవుని త్యాగాన్ని, దాని అనంతమైన స్వామి భక్తిని గుర్తుకు చేసుకోండి. అది విశ్వాసానికి ప్రతీక, వీడిపోతున్న ఒక ఆత్మకు ఇచ్చే నిశ్శబ్ద వీడ్కోలు గీతం. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే పూర్తిగా విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, అపమృత్యు దోషాలు పోతాయి, యమఖండాలు తొలగిపోతాయి.